ఈరోజు మనం మహాకుంభమేళా ప్రతి 12 ఏళ్లకి ఎందుకు వస్తుంది, దీనికి మతపరమైన ప్రాముఖ్యతలేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. 12 సంవత్సరాల విరామం తర్వాత భారతదేశంలో హిందువుల పండుగ మహాకుంభమేళాను ఘనంగా నిర్వహించనున్నారు. కుంభమేళా హిందూ మతంలో అతిపెద్ద, అత్యంత పవిత్రమైన జాతర. కుంభమేళాలో లక్షలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. అయితే ప్రతి 12 ఏళ్ల తర్వాత మాత్రమే మహాకుంభమేళా జరుపుకునే సాంప్రదాయం ఏమిటి? దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభమేళా అనేది భారతీయ సంస్కృతికి సంబంధించిన ఒక ప్రధాన మతపరమైన సాంస్కృతిక కార్యక్రమం. ఇది ప్రతి 12 ఏళ్లకొక్కసారి ఒక నిర్దిష్ట ప్రదేశంలో నిర్వహించబడుతుంది. ఇది ప్రత్యేకంగా 4 ప్రధాన ప్రదేశాలలో ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో నిర్వహించబడుతుంది. ఈ కుంభమేళా సమయంలో స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. హిందూ మతపరమైన దృక్కోణంలో కుంభమేళా చాలా ముఖ్యమైనది. ఇది ప్రతి 12 సంవత్సరాలకు ఎందుకు వస్తుంది అనే దానితో ముడిపడి ఉన్న లోతైన నమ్మకాలు పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు మనం వాటి గురించి తెలుసుకుందాం. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా ఎందుకు నిర్వహించబడుతుందనే దాని వెనుక అనేక మత విశ్వాసాలు ఉన్నాయి. కుంభమేళా మూల సముద్రం మదనానికి సంబంధించిన పౌరాణిక కథతో ముడిపడి ఉందని నమ్మకం. దేవతలు రాక్షసులు కలిసి సముద్ర మదనం చేసినప్పుడు అమృతం ఉద్భవించింది. ఈ అమృతాన్ని పొందడానికి దేవతలు రాక్షసుల మధ్య 12 దివ్య రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ 12 దివ్య రోజులు భూమిపై 12 సంవత్సరాలకు సమానమని నమ్మకం. ఈ సమయంలో అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు 12 ప్రదేశాలలో పడ్డాయని, ఆ అమృత బిందువులు 4 భూమిపై పడ్డాయని కూడా నమ్ముతారు. కనుక ఈ ప్రదేశాల్లో కుంభమేళా నిర్వహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురుగ్రహం 12 సంవత్సరాలలో 12 రాసుల చుట్టూ తిరుగుతుంది. గురుగ్రహం ఒక నిర్దిష్ట రాశిలో ఉన్నప్పుడు అదే సమయంలో కుంభమేళా నిర్వహించబడుతుంది. మహాకుంభమేళా 2025 స్నానం చేసేందుకు ముఖ్యమైన తేదీలు. మొదటి రాజస్నానం 13 జనవరి 2025న పుష్య పౌర్ణమి రోజున నిర్వహించనున్నారు. రెండవ రాజస్నానం మకర సంక్రాంతి 14 జనవరి 2025వ రోజున చేస్తారు. మూడవ రాజస్నానం జనవరి 29న మౌని అమావాస్య రోజున చేస్తారు. నాలుగవ రాజస్నానం వసంత పంచమి 3 ఫిబ్రవరి 2025 రోజున చేస్తారు. ఐదవ రాజస్నానం మాఘ పూర్ణిమ 12 ఫిబ్రవరి 2025 రోజున చేస్తారు. 2025 ఫిబ్రవరి 26న మహాశివరాత్రి రోజున చివరి రోజు రాజస్నానం చేస్తారు. 2025లో మహాకుంభమేళా ఎప్పుడు నిర్వహిస్తారంటే, ఈ సంవత్సరంలో మహాకుంభమేళా 13 జనవరి 2025 నుంచి ప్రయాగ్రాజ్లో ప్రారంభమవుతుంది. మహాకుంభమేళా సమయంలో సంగమంలో స్నానం చేయడం వల్ల పుణ్య ఫలితాలు లభిస్తాయని నమ్మకం. 12 ఏండ్ల తర్వాత ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా నిర్వహించనున్నారు. మహాకుంభమేళా 2025 ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజున ముగుస్తుంది. కుంభమేళా సమయంలో పవిత్ర నదుల్లో స్నానం చేస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ సమయంలో ఈ నదుల నీరు అమృతం వలె స్వచ్ఛంగా మారుతుందని నమ్ముతారు. కుంభమేళాలో స్నానం చెయ్యడం వల్ల సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. కుంభమేళాలో స్నానం చెయ్యడం వల్ల సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. కుంభమేళా సందర్భంగా లక్షలాది మంది భక్తులు పవిత్ర నదుల్లో స్నానాలు ఆచరిస్తారు. ప్రయాగ్రాజ్లో నిర్వహించే కుంభమేళాలో రాయల్ స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గంగా, యమున, సరస్వతి నదులు ఇక్కడ కలుస్తాయి కనుక ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన మతపరమైన ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం ఇక్కడ స్నానం చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని నమ్ముతారు.